డియర్ ఫ్రెండ్స్, మనం ఇంతకుముందు ఎన్నో సినిమాల గురించి చర్చించుకున్నాం. ఎందుకో ఒక సినిమా గురించి చెప్పాలని అనిపించింది. ఆ సినిమానే అంకుశం. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రిలీజ్ అయింది. Doctor Rajasekhar, why I'm telling doctor Rajasekhar is M B B S, Jeevitha, Kodi Ramakrishna direction, Shyamprasad వాళ్ళ మూవీ, శ్యాంప్రసాద్ రెడ్డి నిర్మాత. అంతకుముందే వాళ్ళు మూడు సినిమాలు తీశారు, రెండు సినిమాలు రాజశేఖర్తో, తలంబ్రాలు, ఆహుతి. వీళ్ళందరూ యాక్చువల్లీ ఈ కృష్ణ డైరెక్టర్ కృష్ణ ప్రతిఘటన డైరెక్టర్ కృష్ణ స్కూల్ అని అటు నుంచి వచ్చిన వాళ్ళు. ఈ అంకుశం సినిమా తీయాలని పోలీస్ స్టోరీ రాసుకోవడం జరిగింది. కానీ ఆయన కోడి రామకృష్ణ ముఖ్యంగా పోలీసులు, పోలీస్ స్టోరీ అంటే చాలా ఇష్టం ఆయనకు. ఆయన ఆ సినిమా తీయాలని నిర్ణయించుకున్నారు రాజశేఖర్ విత్ శ్యాంప్రసాద్ ఆర్ట్ ప్రొడక్షన్స్లో. ఆ తరుణంలో ఈ శ్యాంప్రసాద్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేశారు, ఇలా కథ రాసుకున్నట్టు. ఆయన వద్దన్నాడు, పోలీస్ స్టోరీ సెన్సార్ ప్రాబ్లమ్స్ అవి ఇవి ఉంటాయి, వద్దులే ఈ సినిమా. లేదు సార్ ఇంకొకసారి వినండి అని రెండు మూడు సార్లు చెప్తే, అంటే కరడుగట్టిన రౌడీయిజం అధిక కొంతమంది అధికారులతో, పోలీస్ అధికారులతో కలిసి మరో రాజకీయ నాయకుల అండదండలతో ఆ రౌడీయిజం ద్వారా ముఖ్యమంత్రిని చంపాలనేది ముఖ్య నిర్ణయం. ఆ ముఖ్యమంత్రిని చంపాలనుకున్న తరుణంలో ఆ ము ఒక సాధారణ ముఖ్యమంత్రి ఎంఎస్ రెడ్డి గారు, ఒక సాధారణ ముఖ్యమంత్రి, ఒక టీచర్ నుండి ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగిన వ్యక్తి, మంచి వ్యక్తి. ఆయన చంపాలనే ప్రయత్నంలో ఆయన శిష్యుడే పోలీస్ ఆఫీసర్గా ఉంటాడు, ఇన్స్పెక్టర్గా, మన విజయ్ అంటే రాజశేఖర్. ఆయనకు విషయాలు తెలుస్తున్నాయి. రాజశేఖర్కు మన గురువు గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రికి చంపే ప్రయత్నాలు సాగుతున్నాయని ఆయన ఎన్నోసార్లు రుజువు చేసినా చెప్పినా కూడా ఆయన నంబర్, నువ్వు నువ్వు చాలా యాంగ్రీ యంగ్ మ్యాన్, అప్పటి నుంచి ఆయనకు యాంగ్రీ యంగ్ మ్యాన్ అని పేరు వచ్చింది రాజశేఖర్. ఏమో చెప్తుంటే వదిలే. ఒకనొక సందర్భంలో ముఖ్యమంత్రి ఎవరో స్టూడెంట్స్ యూనియన్ స్ట్రైక్ చేస్తూ ఉండి విరమింపు చేసానికి నిమ్మరసం ఇస్తారు. ఆ నిమ్మరసంలో విషం కలిపేసి ప్రతి అంటే అధికార ప్రతిపక్ష నాయకులు ఆ నేరం ముఖ్యమంత్రి మీద వెళ్ళేలా చూస్తారు. అది కూడా హీరో ద్వారా రక్షింపబడుతుంది. ఎనీహో ముఖ్యమంత్రిని చంపాలి, ఎనీహో ముఖ్యమంత్రిని రక్షించాలి. ఈ మధ్యలో అతను జీవితం ప్రేమించడం, పెళ్లి చేసుకోవడం, ఆమె గర్భవతి, అలా సాగుతూ ఉంటుంది. కానీ అతని అతని కాన్సన్ట్రేషన్ అంతా ప్రభుత్వం, పోలీసు, ఉద్యోగం, మ్యూజిక్. సత్యం చేస్తాను, చాలా బాగుంటుంది. ఒక పాట బాగుంటుంది దాంట్లో, ఇది చెరగని అనే ఒక పాట చాలా బాగుంటుంది. దాని తర్వాత అసలు ఈ ఈ సినిమాలో పెద్దగా ఆర్టిస్టులు లేరండి. ఇది చెరగని ప్రేమకు చిరునామా ఆ పాట. ఈ సినిమాలో పెద్దగా ఆర్టిస్టులు లేరండి, రాజశేఖర్ ఒక్కడే. అప్పుడు జీవిత పెద్ద నాయిక ఏం కాదు, she not a big heroine అప్పటికి కూడా, అంత గ్లామరస్ కదా లేదు కాబట్టి ఆయన వాళ్ళ సంస్థకు అలవాటు కాబట్టి ఆయన తీసుకున్నారు. ఇంకో విషయం, ఈ సినిమాలో రెండవ ముఖ్యమైన పాత్ర, మిగిలిన రెండు ముఖ్యమైన పాత్రలు ఉంటాయి. విలన్ నీలకంఠ అనేది, రెండవది మాస్టర్ రాఘవయ్య. ఆ మాస్టర్ రాఘవయ్య సీఎం. ఆ పాత్రలు ఎవరికి ఎన్నుకు ఎన్నుకోవాలి అని తాపత్రపడుతున్నప్పుడు శ్యాంప్రసాద్ రెడ్డికి తన తండ్రి ఎంఎస్ రెడ్డి గారి గురించి ఆలోచించాడు. ఆయన పాపం ఎప్పుడు తెర మీదకి వెళ్ళలేదు, అప్పటికి ఆయన అరవై దాటింది. తన తల్లి ద్వారా చెప్పిస్తాడు, అయినా కూడా ఆయన వినడు. నేనేంటి అరవై దాటి ఇప్పుడు మేము మేకప్ చేసుకోవడం, డ్రెస్ మార్చుకోవడం ఇట్లా నేను చేయను. లేదు నాన్న, మీరు ఒక్కసారి చూడండి, మీరు మామూలుగా వేసే బట్టలు వేసుకోండి, మీ యాసలోనే మాట్లాడండి, మీరు చెయ్యాలని తండ్రిని కన్విన్స్ చేసుకుంటాడు. ఇంకా విలన్, బ్రహ్మాండమైన విలన్, అసలు ఎక్కడ కొత్తగా ఉండాలని. యాక్చువల్లీ ఈ తలంబ్రాలు ఆహుతి రామిరెడ్డి అనే అతని ఇంట్లోనే షూటింగ్ చేసేవాళ్ళు. ఆ సినిమా అతన్ని చూసి ఆ బాల్డ్ హెడ్, ఆ హైట్, హెజాంటిక్ పర్సనాలిటీ తమరు విలన్గా చేయాలని అతను చాలా కన్విన్స్ చేసి అతన్ని ఒప్పించారు ఒప్పించారు. విషయం చూడండి, ఒక రాజశేఖర్ తప్ప స్టారిజం లేని సినిమా ఇది. తర్వాత రాజశేఖర్ విజృంభించాడండి సినిమాలో. బా సీన్ సీన్ అంకుశం అంటే, అంకుశం అంటే మీనింగ్ ఏంటంటే ఈ ఏనుగును కంట్రోల్ చేసానికి ఒక చిన్న వెపన్ లాంటిది ఉంటుందండి, బావటి వాడి చేతిలో అటువంటి కంట్రోల్ చేస్తూ ఉంటాడు. బహుశా దాన్ని లాఠీలోకి తీసుకున్నారు, పోలీస్ లాఠీ. పోలీస్ ఆఫీసర్గా జరుగుతున్న అన్యాయాన్ని ఏ రకంగా ఎదుర్కొంటాడు, వాళ్ళు పెడుతున్న టార్చర్, వాళ్ళు పెడుతున్న సమస్యలను ఏ రకంగా దాన్ని తాను భరిస్తూ పోయినాడు అని రెండు రకాల పాత్రలు అతను చేస్తూ ఉంటే అసలు ఒకసారి అతను అట్లా మీసం, ఆ రోజుల్లో మీసం కట్టాడు స్టూడెంట్స్ అంటే అదే అదే మీసం కట్టు పెట్టుకునేవారు, అంకుశం మీసం అని. అంకుశం అని తర్వాత అతని ఎక్కడ అరెస్ట్ చేసినా, ఎటు పోయినా, ఏం చేసినా కూడా ఆ నడక, ఆ తీరు, ఆ గంభీరం, ఆ క్రోధం, ఆ పర్ఫార్మెన్స్, ఆ ఆవేశం భయంకరంగా సూపర్గా అనమాట. అంకుశం అంటే ఆ మధ్యలో ఎప్పుడు రోజా చెప్పింది, అయ్యో మేము అంకుశం ఫ్యాన్స్ అండి ఆ మూవీకి, రాజశేఖర్కి ఇట్లా. అంకుశం సినిమా ఆ రోజుల్లో అంటే ఈ కుర్రాళ్ళంతా ప్రీతంగా చూడటం మొదలుపెట్టారనమాట. పెద్ద హిట్, పెద్ద హిట్. సో మన అప్పుడే పోలీసులు ఎంతో అప్రిషియేట్ చేశారు. చాలా అంటే పోలీసులు లోగుసుగులు ఉన్నా కూడా పోలీసులు లోగుసుగులు చూపుతూ ఒక రియల్, ఒక దాన్ని ఏమంటారు, నిజాయితీ గల పోలీస్ అధికారి ఎలా ఫేస్ చేస్తాడు ఈ ఈ రాజకీయాల్లో, ఈ డిపార్ట్మెంట్లో అనేది చాలా గొప్పగా చేశారు. అయితే అదే సందర్భంలో మన సినిమా వచ్చిన తర్వాత కోడి రామకృష్ణ పోలీసులు సన్మానించి లాఠీ కర్ర బహుమతి ఇచ్చారండి. ఇప్పటికీ నా దగ్గర ఉంది అంటూ ఉంటాడు ఆయన. ఈ రకంగా ఆయన యాక్చువల్లీ షూటింగ్ చేసేటప్పుడు విలన్ను బందీ చేసి రోడ్ల మీద కొట్టుకుంటూ తీసుకొచ్చేటువంటి సీన్.
వీళ్ళు అడిగారు, మేము చార్మినార్ ఎదురుగా కొట్టుకుంటూ తీసుకుంటాం, మాకు పర్మిషన్ ఇవ్వండి అంటే గవర్నమెంట్ ఇవ్వలేదు. చార్మినార్ అంత బిజీ ఏరియా ఇవ్వం అన్నారు. మరి ఏం చేశారు వీళ్ళు? ఏం చేశారంటే ఒక సడన్గా ఒక యాభై మంది పోలీసులు, ఎస్ఐ రాజశేఖరు అక్కడ కెమెరాలు దాచిపెట్టి, అక్కడ పూల అంగట్లో ఇక్కడ అక్కడక్కడ కెమెరాలు దాచిపెట్టి షూటింగ్ కాకుండా నిజంగా ఎవరో పోలీసులు ఎవరో కొట్టుకుపోతున్నారని నగ్నంగా చేశాడు రామిరెడ్డిని. బట్ట లోడు తీస్తూ కొట్టుతూ పోతా ఉంటే థియేటర్లో కొట్టు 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 ఇదండి శబ్దం. అంత భయంకరంగా నటించే ఆ సినిమా ఎంత ప్రతి సీను చాలా గొప్పగా ఉంటుంది. తుదుకు ఆయన ముఖ్యమంత్రిని రచించేటప్పుడు ఎండింగ్ సీన్ అని తెలుసా? వాళ్ళు ఒక స్కూల్ ఫంక్షన్లో దీప ప్రజ్వలన హైట్లో ఉంటుంది. ఎంఎస్ రెడ్డి గారు పోయి ఆ దీపాన్ని వెలిగించాలి. ఆ దీపంలో వాళ్ళు బాంబులు పెట్టింటారు అని చెప్పాలి. ఈ విషయం తెలుసుకున్న సిఐను, ఇన్స్పెక్టర్ను ఒక చోట దాచి దగ్గరలోనే గట్టిగా అతన్ని ఓ పక్కడబందిగా పది మంది పట్టుకొని ఉంటారు. కానీ ఏమైనా సరే తన గురుగారిని రక్షించాలని అక్కడ ఇంకా భయంకరంగా ఫైట్ చేస్తూ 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 వస్తాడు. ఈయనేమో ఆ అగ్గిపెట్ట అది ఆ కాగడ తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఆ కాగడ అగ్గిపెడుతూనే బాంబ్ బ్లాస్ట్ అవుతుంది. తానే ఇతను జనాలు గన్ తీసుకొని ఆ విలన్స్ అందరూ చంపుకుంటూ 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 పోతూ ఉంటే అప్పుడు ఆయన టర్న్ అవుతాడు రా ఎంఎస్ రెడ్డి గారు. ఏం జరుగుతుంది టర్న్ అయితే చంపుతున్నాడు తను గన్స్ తీసుకొని అడగ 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 అందరినీ అందరినీ ఆ పొలిటికల్ లీడర్లను, పోలీస్ ఆఫీసర్లు వీళ్ళు చంపుకుంటూ పోతూ ఉంటే ఆయన ఒక్కసారిగా కిందకు వచ్చి, ఎంత పని చేశావు విజయ్, నువ్వు వీళ్ళందరినీ చంపేశావు, ఇప్పుడు కళ్ళారా అందరూ చూస్తుండగా నువ్వు హత్య హంతకుడైనావు ఎట్లా అంటే, లేదు గురుగారు నేను చనిపోయినా పర్వాలేదు, అతను కూడా కాల్పులు, అతని మీద కూడా కాల్పులు జరిగి ఉంటాయి, మిమ్మల్ని రక్షించాను. ప్రతిసారి ఇలా అంటావు, నన్ను రక్షించాను నన్ను రక్షించాను, ఏం కాలేదు, ఇప్పుడు నువ్వు అనవసరంగా ఈ ఇక్కడ నువ్వు బలైపోతున్నావు ఈ ముసలోడి కోసం. లేదు గురుగారు చూడండి నేను రుజువు చేసి చూపిస్తాను. ఆ కాగడ తీసుకొని అక్కడికి వెళ్ళి అంటించి ఆ బాంబు బ్లాస్ట్కు తను బలైపోతే అతను తన గుండెలు అతుక్కుంటాడు. మన ఆ ఎంఎస్ రెడ్డి గారు, ఏంటయ్యా ఎంత పని చేశావు నువ్వు ఇట్లా అని. అప్పుడే జీవిత తన చిన్న పిల్లల్ని తీసుకుని అక్కడ రావడం, సినిమా ఎండ్ అవుతుంది. సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎక్కడ చూసినా ఈ సినిమా గురించేనండి, అంకుశం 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 అంకుశం. నిజంగా ప్రతి మనిషి చూడాల్సిన సినిమా, పోలీస్ డిపార్ట్మెంట్ విపరీతంగా ఆత్మ గౌరవించిన సినిమా. అందులో రామిరెడ్డి ఒక మాట అంటాడు, స్పాట్ పెడతా. ఆయన పేరు చాలా వరకు అంకుశం రామిరెడ్డి అన్నారు. అంకుశంతో ఆయన పరిచయం అయింది ఆయనందువల్ల. తను ఇంత గొప్ప సినిమాను హిందీలో తమిళ్లో అయినా ఇదాండా పోలీస్, పోలీస్ అంటే ఇదేరా అని తీస్తే సూపర్ డూపర్ హిట్ అండి. ఇక్కడ రాజశేఖర్కి ఇప్పటికి ఇదాండా పోలీస్ అంటారు, తమిళ్లో సూపర్ డూపర్ హిట్ అయింది. తర్వాత ఆ సినిమా హిందీలో చేసే ప్రయత్నంలో చిరంజీవితో గొడవ వచ్చి చిరంజీవి ఇంకా అల్లు అరవింద్ వాళ్ళు డబ్బులు ఇంకా ఎక్కువ ఖర్చు పెట్టి తీసుకొని వాళ్ళు pratibandh అని రజనీ చిరంజీవిని పరిచయం చేస్తూ హిందీ సినిమా తీశారు. కానీ వాళ్ళు చేసిన చిన్న సినిమా తప్పు ఏంటంటే మొత్తం తెలుగు క్లైమేట్, సోమయాజులు తీసుకున్న ఎంఎస్ రెడ్డి రోల్లో, తర్వాత రామిరెడ్డి రామిరెడ్డి గారు నటించాడు, డైరెక్షన్ కూడా రవిరాజ పినిశెట్టి, మ్యూజిక్ మాత్రం లక్ష్మీకాంత్ ప్యారేలాలు, నిర్మాత అల్లు అరవింద్ గారే.
ఆ డబ్బింగ్ కూడా సౌత్ లెవెల్గా లాగా ఉంటుంది. ఏదో ఒక డబ్బింగ్ సినిమా చూస్తున్నట్టు అనిపిస్తుంది. నేను చూశాను, రామిరెడ్డి మాట్లాడే మాటలు హైదరాబాద్ హిందీ. చిరంజీవికి ఎవరో డబ్బింగ్ చెప్పారు, బాగా చెప్పారు. సినిమా అక్కడ కూడా హిట్ అండి. అంటే అంకుశ స్థాయి హిట్ కాదు కానీ అక్కడ కూడా హిట్. చాలామంది దాన్ని బాగా అప్రిషియేట్ చేశారు. pratibandh అని పేరు పెట్టారు. ఇక ఇదే కథతో ఇతివృత్తంతో రాజకీయ చదరంగం అని కృష్ణ అక్కినేని నాగేశ్వరరావు చేశారు. కృష్ణ ఎస్ఐ గాను అక్కినేని నాగేశ్వరరావు సీఎం పోస్టుకు కంటెస్ట్ అలా ఆ రాజకీయ చదరంగం అది పెద్దగా ఆడలేదు. కానీ అంకుశం సినిమా మన తెలుగు సినీ చరిత్రలో గొప్ప సినిమాల్లో ఒకటి. ఈ విశ్లేషణ చేస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.